అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, దగ్గర వాళ్ళు చనిపోతే పూజలు చేయకూడదు అంటూ ఉంటారు కదా, అసలు ఆ దగ్గర వాళ్ళు చనిపోతే ఎన్ని రోజులు పూజలు చేయకూడదు?
నమస్కారం అండి. దగ్గరి వాళ్ళు చనిపోతే ఎన్ని రోజులు పూజలు చేయకూడదు? ఇప్పుడు మనకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి. పదమూడు రోజులు, పన్నెండు రోజులు, పదిహేను రోజులు కూడా పాటించే వాళ్ళు ఉన్నారు కదా. దాన్ని బట్టి మనం ఆ పదిహేను రోజుల, పదమూడు రోజుల, పన్నెండు రోజుల అని గమనించుకుని ఆ ఆ రోజుతో మనకి దినవార కార్యక్రమాలు అయిపోయినాయి అనుకున్నప్పటి నుంచి మీరు నిత్యంగా ఇంట్లో యథావిధిగా అంతక్రితం ఎలా చేసుకుంటున్నారో అట్లా పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
అమ్మ, చాలామంది సంవత్సరికం అవ్వకముందు గుళ్ళకి వెళ్ళకూడదు అంటారు, పూజలు చేయకూడదు అంటారు. మరి ఇది దీని గురించి ఏమంటారు?
చాలా అది కొంతమందికి నేను చెప్పింది మరి నిజం అనుకుంటారో కాదనుకుంటారో కానివ్వండి, సంవత్సరికం అయ్యేదాకా అంటే కొంత కొంతమంది ఇళ్లల్లో నిత్య దేవతార్చన విధానం అనేది ఉంటుంది. నిత్యం మహానైవేద్యం పెట్టుకోవటం, దేవతన విధానం, పూజలు అవన్నీ చేసుకునే కుటుంబాలు ఉంటాయి కొన్ని.
పూజలు చేస్తూనే ఉంటారు.
వాళ్ళల్లో ఈ దినవార కార్యక్రమాలు అయిపోయిన దగ్గర నుంచి యథావిధిగా నిత్య ధూపదీప నైవేద్యాలు కార్యక్రమాలు వాళ్ళ ఇళ్లల్లో చేసుకుంటూనే ఉంటారు, పండితులు కానీ ఎవరైనా కూడా. కాబట్టి వాళ్ళందరూ ఈ ఆచారాన్ని మనం ఆచరిస్తున్నారు కదా పెద్దవాళ్ళందరూ, కాబట్టి తప్పేమి లేదండి. యథావిధిగా కార్యక్రమాలన్నీ దినవార కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఎవరైతే ఇళ్లల్లో నిత్య దేవతార్చన, శాలిగ్రామాలు లేకపోతే చిన్న చిన్న విగ్రహాలు ఉండి వాళ్ళు యథావిధిగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉన్నారు లోగా అదే విధానాన్ని అనుసరించవచ్చు, తప్పు లేదు. తర్వాత గుళ్ళకి వెళ్ళటం గురించి అందరూ సంవత్సరీకం అయ్యే లోపల గుళ్ళకి వెళ్ళకూడదని ఎక్కడా లేదు. చక్కగా గుళ్ళకి వెళ్ళొచ్చు, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, స్వామివారిని సేవించుకోవచ్చు, యాత్రలు చేయొచ్చు, ఎటువంటి నియమనిష్టలు లేవండి. ఇక ఇది అంటే ఇంకా వాళ్ళ అభిప్రాయానికి మనం వదలటమే కానీ ఏ శాస్త్రంలోనూ చెప్పబడి లేదు గుళ్ళకెళ్ళకూడదు, యాత్రలు చేయకూడదు, పూజలు చేయకూడదు, మరి స్వామివారికి నైవేద్యాలు పెట్టకూడదు, ఇవన్నీ లేవు.
ప్రత్యేకంగా కొంతమంది పాటిస్తూ ఉంటారు కదా, కొంతమంది ఉమ్.
ఎందుకంటే ఒక వర్గం వాళ్ళు చేస్తున్నారు కదా. ఇప్పుడు కొంతమంది ఆచరిస్తున్నారు, వాళ్ళ ఇళ్లలో చేస్తున్నారు, వాళ్ళు గుళ్ళకెడుతున్నారు, వాళ్ళందరూ చేస్తున్నారు, అదే వ్యవహారం అందరికీ నడుస్తుంది కదా. కాబట్టి ఎటువంటి సందేహం పెట్టుకోకుండా దేవుణ్ణి ఆరాధించుకోవచ్చు నాకు తెలిసి. తర్వాత అది వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ ఇదికి మనం వదిలేయాల్సిందే.